పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు ఆదర్శ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతి బుధవారం గుమ్మలూరులోని కైలాస నిలయం వద్ద వృద్ధులకు, భిక్షగాళ్లకు భోజనాలు అందజేస్తున్నారు. అందులో భాగంగా సెప్టెంబర్ పద్దెనిమిదిన రాష్ట్ర జనసేన పార్టీ ప్రోగ్రాం కమిటీ కార్యదర్శి తోట వాసు కుమారుడు తోట ఆదిశేష సత్యసాయి పుట్టినరోజు సందర్భంగా కైలాస నిలయం వద్ద వృద్ధులకు, భిక్షగాళ్లకు భోజనాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ వెంకటేశ్వరరావు, సిఐ జగదీశ్వరరావు, ఎస్ఐ నాగరాజు, తోట వాసు, బొల్లం రంగారావు, నరహరిశెట్టి బాబీ, లయన్స్ సభ్యులు కాకర్ల రాజరాజేశ్వరి, ఎంవీఎస్ నాగమణి, నేరెళ్ల రామచంద్రయ్య, ఎంవీఎఫ్ షరీఫ్, వడ్డీ రాజశేఖర్, నానాజీ, పల్లె అప్పిరెడ్డి, నాగపూర్ణిమ, సతీష్, సునీత తదితరులు పాల్గొన్నారు.
మొట్టమొదటిగా పుట్టినరోజు పెళ్లి కొడుకు సత్యసాయి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరిన్నో మరింత ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. తర్వాత ఏంటంటే పుట్టినరోజు నాడు ఇంతమందికి నిజంగా ఏదో ఒక రకంగా సాయం పడాలనుకునే వా- మా వాసు గారి తలంపు నిజంగా అభినందనీయం. ఎందుకంటే మేము ఎస్ఐ గారు చెప్పినట్టు మన పెద్ద ఎత్తున ఆర్భాటాలు చేసి విందులు వినోదాలతో బోల్డు వేలాది రూపాయలు ఖర్చు చేసే కంటే ఒక ఆకలిగా ఉన్న పేదలకి మనం ఎంత కొంత సహాయపడుతున్నాం అంటే నిజంగా వీరి సేవలు ఆదర్శనీయం. ఆదర్శ లయన్స్ క్లబ్ యాజమాన్యానికి మొత్తం మీద ఏంటంటే నా యొక్క శుభాకాంక్షలు, శుభాభినందనలు.
ఆకివీడు మండలంలో ఆదర్శ లయన్స్ క్లబ్ వారు ఏర్పాటు చేసిన ఈ యొక్క కార్యక్రమం ప్రతి బుధవారం కూడా పేదలందరికీ, ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి బుధవారం తొమ్మిది గంటలకి ఈ భోజన సదుపాయం కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా ఈరోజు మన తోటవాసు గారు కుమారుడైన ఆదిశేషు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అందరికీ కూడా పేదలందరికీ భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఈ ఈ భోజన కార్యక్రమాలే కాకుండా ఇలాగా మా ఐస్ ఆఫ్టర్ డెత్ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నారు. చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అట్లాగే పబ్లిక్ అంతా కూడా వాళ్ళు ఏదైనా శుభకార్యాలు కానీ ఏదైనా పెళ్లి రోజులు, పుట్టినరోజులు అయినా జరుపుకునే యెడల ఈ యొక్క బుధవారం నాడు ఉదయం తొమ్మిది గంటలకి ఇక్కడికి వస్తే వాళ్ళందరికీ కూడా భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తే చాలామందికి ఆకలి తీర్చే అవకాశం దొరుకుతూ ఉంది. ఇటువంటి మహోన్నత కార్యక్రమం చేస్తున్న ఆదర్శ లయన్స్ క్లబ్ వాళ్ళందరికీ కూడా నాకు యొక్క ధన్యవాదాలు.
అండి, ఈరోజు ప్రతి బుధవారం నాడు లయన్స్ క్లబ్ ఆదర్శ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ పేదలకి అన్నదాన కార్యక్రమం అనేది చాలా చేయడం అనేది చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఈ పుట్టినరోజు కార్యక్రమం ఈరోజు తోట ఆదిశేషు గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పేదలకి తన వంతుగా ఈరోజు ఈ భోజనం ప్యాకెట్లు అది ఇవ్వడం కూడా చాలా గొప్ప విషయం ఇది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ఈ ఆదర్శ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇటువంటి పుట్టినరోజులు జరుపుకున్న వేడుకలు జరుపుకున్నప్పుడు కూడా అనవసరమైన ఖర్చులు పెట్టకుండా ఇటువంటి పేదవారికి మంచి భోజనం పెట్టడం అనేది కూడా చాలా మంచి విషయం. ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి పేదవాళ్ళు ఆకలి తీర్చే కార్యక్రమం చేస్తే దేవుడు కూడా చల్లగా చూస్తాడని చెప్పేసి అని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you very much.
ఈ పేదలకు అన్నదానం, వస్త్రదానం, ధనదానం కార్యక్రమాలు అనేక విధంగా ప్రతి ఒక్క మా లయన్స్ క్లబ్ సభ్యులే కాకోకుండా, మా ఆకివీడులో ఉన్న నాలుగు క్లబ్ల సభ్యులు కాకోకుండా ఆకివీడులో ఉన్న ఏ పుర ప్రముఖులు కూడా ఇక్కడ విచ్చేసి ఎంతో ఆనందంగా, సంతోషంగా, ఘనంగా జరుపుకుంటున్నారు. మరి ఇటువంటి ప్రతి గ్రామంలో, మండల హెడ్ క్వార్టర్స్లో కూడా ఉండాలని మేము మనసారా కోరుకుంటున్నాం. మరి ఇక్కడ మా ఆకివీడు మా ఆకివీడు చుట్టుపక్కల ఉన్న లయన్స్ క్లబ్ సభ్యులందరూ కూడా ఈ యొక్క కైలాస నిలయానికి ఎంతో సహకారం అందించారు. మరి నిత్యం కూడా ఈ కైలాస నిలయంలో ఎటువంటి ఇబ్బందులు రాకోకుండా ఆకివీడు ప్రజలకు, చుట్టుపక్కల ఉన్న ప్రజలకు కూడా ఈ యొక్క ఆపద సమయంలో వీరు ఎప్పుడు కొమ్ము కాస్తూ ఏ టైంలో ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడు కూడా ఎప్పుడు ఫోన్ చేసినా కూడా మార్చిరీ బాక్స్ను పంపడం. ఎందుకంటే ఈ రోజున తల్లిదండ్రులు ఇక్కడ ఉంటున్నారు, పిల్లలు ఎక్కడో కొన్ని దేశాల్లోనూ రాష్ట్రాల్లోనూ ఉద్యోగాలు చేస్తున్నారు. వారు వచ్చేటప్పటికి వారికి బాడీని మనం కాపాడుకోవడానికి ఖచ్చితంగా మార్చిరీ బాక్స్ కావాల్సి వస్తుంది. మరి అటువంటి సర్వీసు అందిస్తున్నందుకు మా లయన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా, పెద్దలందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. మరి ఇక్కడ ఈరోజు మాకు ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చి మా అబ్బాయి పుట్టినరోజుని ఇంతమంది పెద్దలు, పుర ప్రముఖులు, మరి ఇంతమంది గ్రామ ప్రజల మధ్య ఈ కైలాస నిలయంలో జరుపుకోవడానికి అవకాశం ఇచ్చిన ఈ లయన్స్ క్లబ్ ఆదర్శ క్లబ్ వారికి, రామసింజయ్ గారికి హృదయపూర్వకంగా నేను నమస్మాంజలి తెలియజేసుకుంటున్నాను.
తోట వాసు గారి పుత్రుడైనటువంటి ఆదిశేష సత్యయ్య గారికి పుట్టినరోజు శుభాభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి సిఐ గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, ఇతర ఎస్ఐ గారికి, ఎంఆర్ఓ గారికి, ఇతర మిత్రులందరికీ కూడా, మా లైన్ సభ్యులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఎనిమిది సంవత్సరాలుగా కైలాస నిలయం అని చెప్పి అన్నదాన పథకాన్ని పెట్టి ఇక్కడ ఎంతోమంది పేదలకు, సాధువులకి, వీళ్ళందరికీ కూడా ప్రతి బుధవారము తొమ్మిది టు తొమ్మిది పావు ఈ టైంలో షెడ్యూల్ టైం పెట్టారు. ఆ టైంలో చక్కగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అది ఎవరి జన్మదినమైనా అవ్వచ్చు, లేదా ఏ విశేషమైనా అవ్వచ్చు, ఎవరైనా కూడా స్పాన్సర్ చేసి ముందుగా తెలియజేసినట్టయితే వారి పేరు మీదుగా సంవత్సరం మొత్తము అందరి పేర్లు కూడా ఉన్నాయి. అలా సమ యాభై రెండు వారాలకి యాభై రెండు మందిని ఆ రోజే కావాలంటే ఎక్స్ట్రా కూడా పెడతా పెట్టడం అనేటువంటి నిర్వర్తిస్తుంటారు. ఇక్కడ మార్చరీ బాక్సులు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఏ కార్యక్రమం చేసుకోవడానికైనా కైలాస ఆకివీడు కైలాస నిలయము అంటే ఆదర్శ క్లబ్ ద్వారా నిర్మించినటువంటి ఈ కైలాస భవనానికి అన్ని క్లబ్బుల యొక్క సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. గ్రామ పెద్దల యొక్క సహాయ సహకారాలు కూడా ఉన్నాయి. ఈ రోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఇంతమంది మధ్యలో నిర్వహించుకుంటూ వారందరి యొక్క ఆశీస్సులు పొందుతున్నటువంటి సత్యసాయి గారికి మరొకసారి ఆశీస్సులు తెలియజేస్తూ, మరి అందరూ కూడా ఒకసారి గమనించుకుని భవిష్యత్తులో ఎవరైనా కూడా ఇలాంటి అన్నదానాన్ని చేయాలి అనుకున్న ఉద్దేశం ఉన్నట్లయితే కనుక నేరేళ్ళ చెంచయ్య గారికి కానీ లేదా ఈ రాము అని ఇక్కడ ఉన్నటువంటి అతనికి కానీ తెలియజేయచ్చు. ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరుగుతుందంటే మెయిన్లీ ఎవరు చెప్పాలంటే రాము ఫ్యామిలీకి ధన్యవాదాలు మనం చెప్పాలి. ఎనిమిదేళ్ల నుంచి ఒక మార్చరీ బాక్స్ కానీ అన్నదానం కానీ అంతా వాళ్ళ ఫ్యామిలీ మరి ఇక్కడ ఉండొచ్చా ఉండకూడదని కూడా వాళ్ళ పిల్లలతో పాటు చక్కగా ఉండి ఈ కార్యక్రమాన్ని అంతటిని తన భుజస్కంధాల మీద వేసుకుని చేస్తున్నాడు. భవిష్యత్తులో కూడా మీ ఫ్యామిలీ ఇలాగే చేయాలని చెప్పి మనఃపూర్వకంగా కోరుకుంటున్నాను.
హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నా తోటి సోదరి సోదరి మణులందరూ కూడా వీళ్ళంతా కూడా ప్రతి బుధవారం రెండు వందల మంది వాళ్ళందరితో కూడా మేము మా ఆనందాన్ని పంచుకుంటూ కరెక్ట్గా తొమ్మిది గంటలకి ఈ ప్రోగ్రాం ఒక పది నిమిషాలు అటు ఇటు లేటు చేయకుండా వాళ్ళందరినీ పంపించేయటం జరుగుతుంది. అలాగే ఈ చెంచయ్య గారి ఆధ్వర్యంలో మా ఆదర్శ లయన్స్ క్లబ్ తరపుని ప్రారంభించారు ఎనిమిది సంవత్సరాల మట్టిని. ఈ మధ్య ప్రతి మిగతా వాళ్ళు కూడా బయట వాళ్ళు కూడా తెలిసి ప్రతి బుధవారం ఎవరొకరు వచ్చి పుట్టినరోజులైనా పెళ్లి రోజులైనా వేరే మంచి పెద్దలు తల్లిదండ్రులు పేరున కానీ కడుతున్నారు. కట్టలేకపోతే ఎవరైనా ఒక వారం మిస్ అయితే మా ఆదర్శ లయన్స్ క్లబ్ని మేమైనా ప్రతి సంజయ్ గారు మేము ఎవరో ఒకరు మొత్తానికి ఈ కార్యక్రమం ఆగకుండా మాత్రం కొనసాగుతుందండి.
తోటవాసు గారి కుమారుడు ఆదిశేషుకి బర్త్డే విశేష తెలుపుతూ, మరి ఈ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమం ఈ రకంగా ప్రోత్సహించడం అనేది చాలా చాలా అభినందనీయం. ఎందుకంటే ఇలాంటి నిరుపేదలందరికీ కూడా మన సహాయ సహకారం మనల్ని మనల్ని బట్టి మోటివేషన్ అవుతారు చాలామంది. అలాగే సంజయ్ గారు చెప్పినట్టు సెకండరీ క్లాస్ ఓపెన్ చేశారన్నారు, చాలా సంతోషం. అది మా వంతు సహకారంగా మేము కూడా దానికి కూడా సహకారం అందిస్తాం. మరి ఈ రోజున ఇంత చక్కటి కార్యక్రమానికి చేస్తున్న తోటవాసు గారికి మరి ఒకసారి అభినందనలు తెలుపుతూ.